మనం ఏదన్నా తెలిసి తెలియనిది ఏదన్నా చేసాము అంటే మీరు నా వైపు చూడాలి. మీరు నా వైపు చూస్తే గుర్తొస్తుంది. నేను ఏదన్నా తెలిసి తెలియని చేస్తే నాకంటే పెద్దలు అంటారు, ఒరే దేవుడు పైన చూస్తున్నాడు రా, దేవుణ్ణి చూసి మనం చేయాలి, ఏది చేసినా ఆయన పైన ఉన్నవాడు చూస్తూ ఉంటాడు అని అంటాడు. నాకు అప్పుడు అనిపించింది, అసలు ఇంతకీ దేవుడు ఎక్కడున్నాడు? నా ప్రశ్న వింటున్నారు? నా ప్రశ్న, దేవుడు ఎక్కడున్నాడు? మనతో పాటు ఉంటాడు, ఉంటాడు. ఆయన ఆత్మరూపి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున,
కూడి ఉంటారో అక్కడ నేను ఉంటాను.
ఆమేన్, హల్లెలూయా. నాకు ఈ మధ్య కంటిన్యూషన్ మీరు ఇస్తారని నేను ఆగిపోతా ఉంటా. అందుకని దేవుడు మన మధ్యలో ఉంటాడు. వీటన్నిటి మించి దేవుడు ఒక చోట ఉండి ప్రత్యక్షంగా కన్నులారా ప్రపంచం మొత్తాన్ని వీక్షిస్తూ ఉంటాడు. ఎక్కడుంటాడు? పరలోకంలో దేవుడు కూర్చొని ప్రతి ఒక్కరిని తీక్షణంగా వీక్షిస్తూ ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ మాట ఎక్కడ రాయబడి ఉంది? దావీదు కీర్తన, దావీదు కీర్తన 21వ వచనం, 102వ దావీదు కీర్తన 21వ వచనం చదువుకుందాం.
ఆయన తన ఉన్నతమైన
ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధ ఆలయము నుండి వంగి చూస్తున్నాడు.
వంగి చూచుననియు.
ఎక్కడున్నాడా? ఇంకా తల్ల తల్ల ఇంకా రెఫరెన్స్ అయిపోయినాయి. ఆయన తన పరిశుద్ధ ఆలయము నుండి వంగి చూస్తున్నాడు భూమి వైపు. నా ప్రశ్న, దేవుడు ఎందుకు చూస్తున్నాడు భూమి వైపు? మన వైపు ఎందుకు చూస్తున్నాడు? వింటున్నారా? ఎందుకు చూస్తున్నాడు? ఎందుకంటే దీనులను, దరిద్రులను, పేదవాళ్ళని, ఎందుకు కొరకాని బ్రతుకులను, అయ్యో మా జీవితం అంతా అయిపోయింది, ఈ పరిస్థితుల్లో మమ్మల్ని విడిపించే వాళ్ళు లేరా, మా ఈ పరిస్థితుల్లో మమ్మల్ని శోధనల నుంచి, ఈ మహాభయంకరమైన వేదనకరమైన పరిస్థితుల్లో నుంచి, ఈ ఆటంకాలలో నుంచి, ఈ ఉపద్రవాలలో నుంచి, ఇదిగో ఈ కన్నీళ్ళతో మున్నీరైపోతున్న మా జీవితమును మమ్మల్ని విడిపించే వాళ్ళు లేరు అని ఎదురు చూస్తున్నటువంటి కడు పేదల వైపు దేవుడు చూస్తున్నాడండి. నిజంగా చెప్తున్నా, దిక్కులేని వారి వైపు, హీనంగా బ్రతుకుతున్నటువంటి వారి వైపు, పరిస్థితులు అనుకూలించకుండా అయ్యో మమ్మల్ని సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరనుకుంటున్నటువంటి వారి వైపు నా దేవుడు వంగి చూస్తున్నాడు. ఈరోజు ప్రవచనాత్మకంగా నేను మాట్లాడుతున్నాను, పెంట కుప్పల మీద ఉన్న వారి జీవితాలను దేవుడు లేవనెత్తడానికి, పడిపోయిన వారి జీవితాలను దేవుడు లేవనెత్తడానికి.
ఆరోగ్యంలో క్షీణించిపోయి సహాయం లేదనుకుంటున్న వారి జీవితాలను ఆరోగ్యవంతులుగా చేయటానికి, ఆర్థికంగా చితికిపోయిన వారి జీవితాలను ఆర్థికంగా బలోపేతం చేయటానికి, కుటుంబంలో సమస్యలు ఉన్న వారికి, కుటుంబంలో సమాధానం లేని వారికి సమాధానాన్ని కలుగు చేయటానికి ఆ తేజోమయుడైనటువంటి దేవుడు, మహానీయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నత ఆలయము వైపు ఉండి భూమి వైపు వంగి చూచునని రాయబడి ఉంది. పరలోకంలో ఉన్న దేవుని దృష్టి ఎవరెవరి మీద ఉందో తెలుసా? సులువు కుమార్ అక్క మీద ఉంది, రత్నవేణి మీద ఉంది, గ్రాసు బొమ్మ మీద ఉంది, కీర్తి మీద ఉంది. ప్రతి ఒక్కరి మీద ఆయన దృష్టి ఉన్నది. ఎందుకో తెలుసా? నువ్వు బలహీనుడు అయిపోయి ఒంటరిగా కూర్చొని, అయ్యో నా స్థితి ఎందుకు ఇలా అయిపోయింది, అయ్యో ఒకప్పుడు నేను మంచి ప్రార్థనా పరుణ్ణి, ఒకప్పుడు నేను మంచి భక్తి పరుణ్ణి, ఒకప్పుడు నేను మంచి విశ్వాసిని, ఒకప్పుడు నేను ప్రార్థన చేశాను అనేకులకు, ఒకప్పుడు నా ప్రార్థన ద్వారా అనేకులకు విడుదల కలిగిందని ఒక్కొక్కసారి కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో. ఒకప్పుడు 10 మందికి మా చేతులతో భోజనం పెట్టామయ్యా, ఈరోజు మా పరిస్థితి కడు పేదరికమైపోయిందయ్యా అనుకుంటున్నావేమో. అలాంటి వారిని ఓదార్చటానికి నా ప్రభు, అలాంటి వారిని ఓదార్చటానికి నా ప్రభు, దీనులను పెంట కుప్పల మీద ఉన్న వారిని లేవనెత్తటానికి ఆయన భూమి వైపు వంగి చూస్తున్నాడు. మంచిదే. అలాంటి దీనమైన స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి జీవితాన్ని దేవుడు ఎలాగూ లేపాడో, ఎలాగూ ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొని వెళ్ళాడో ఒక వ్యక్తి గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఆ వ్యక్తి పేరు చెప్పబోయే ముందుగా ఆ వ్యక్తి పేరుకున్నటువంటి అర్థాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఆ పేరుకున్న అర్థం ఏంటంటే కొద్దిపాటి మనుషుడు. ఏ తల్లి అయినా తన పేరు పెట్టుకున్నప్పుడు ఆ పేరుకు ఒక అర్థం ఉండిద్ది, ఉండిద్దా ఉండదా? అర్థం చూచేటట్టుగా బైబిల్లో ఉన్న పేరు, లేదంటే ఆ పేరుకు తగిన అర్థం వచ్చేటట్టుగా పెట్టుకుంటుంది. మరి ఆ వ్యక్తిని బట్టి ఆ పేరు పెట్టిందో ఆ తల్లి నాకైతే తెలియదు కానీ, లేదంటే తన జీవితంలో ఆ పేరు ఎందుకు అనుమతించబడిందో నాకు తెలియదు కానీ, ఆ వ్యక్తి పేరుకున్నటువంటి అర్థం ఏంటంటే కొద్దిపాటి మనుష్యుడు. నేను కొద్ది రోజుల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం ఒక దైవజనుడితో కలిసి ఒక పరిచర్యకి వెళ్ళినప్పుడు ఆ దైవజనుడు అంతా అయిపోయి ప్రార్థన అంతా అయిపోయింది. ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ప్రార్థన చేస్తున్నాడు. ఈ లోపు పక్కనున్న వాళ్ళకి స్లిప్పులు ఇవ్వటం బాగా అలవాటు. ఎవరికి?
ప్రార్థన చేయించుకున్న వాళ్ళకి అలవాటు. ఎందుకు? పాస్టర్ గారు మంచి బిజీలో ఉన్నాడు దైవజనుడు అని చెప్పి పక్కన ఉన్న వాళ్ళకి స్లిప్పులు ఇస్తూ ఉంటారు. అలాగని ఒక తల్లి నా దగ్గరకు వచ్చింది. వచ్చి వచ్చి అయ్యా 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 మా మనవడి కోసం మనవరాల కోసం ప్రార్థన చేయించయ్యా అయ్యగారు ఖాళీగా ఉన్నప్పుడు అంది. అంట చిరంజీవి కోసము శ్రీదేవి కోసం ప్రార్థన చేయించయ్యా అన్నారు. ఎవరు? చిరంజీవి కోసం శ్రీదేవి కోసం. నాకు ఒక డౌట్ వచ్చింది, ఈ సమయంలో చిరంజీవి శ్రీదేవి ఎందుకమ్మా, వాళ్ళ కోసం మనం ప్రార్థన చేసేది ఏంటమ్మా అన్న. అయ్యా అయ్యా ఏమనుకోబాకు, వాళ్ళు నా మనవడు మనవరాలు అయ్యా అంత అంతా ఉంది. నేను సరేనమ్మా ప్రార్థన చేస్తానమ్మా అనేలోపే ఓ చిరంజీవి ఇక్కడ అని పిలిచింది. వస్తున్నాడు చిరంజీవి. నేను అనుకున్నాను పేరు మంచిగా పెట్టుకుంది చిరంజీవి పేరు, చిరంజీవి అంతగా ఉంటాడేమో అనుకున్నా. మీరు నమ్మండి, వాడి ఒంటి మీద నూలు పోగలేదు. అంటే చిన్నపిల్లోడే వాడు ఎలా వస్తున్నాడంటే, వాడు ఎలా ఉన్నాడంటే, బంగారం మెడలో వేస్తే బంగారమే కనపడిద్ది. నన్ను క్షమించండి ఆ మాట ఊరకు చెప్తున్నా, అక్కడ జరిగిన సిచ్యువేషన్ బట్టి. వాడు వస్తూ ఉంటే వాడికి ఒంటి నిండా బట్టలు లేవు, ఏమి లేవు. వాడు అలా పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాడు. వాడిని చూసి, అయ్యా ఇది ఈ చిరంజీవి అయినా, ఈ చిరంజీవి గురించి మీ పాస్టర్ గారికి చెప్పి ప్రార్థన చేయించు అంద. సరే ఖచ్చితంగా చేపిస్తా అంద. అంతలోకి ఈ లోపు శ్రీదేవిని పిలుస్తుంది. శ్రీదేవి అంది. ఆ శ్రీదేవి విషయం చెప్పాలంటే వస్తూనే ఉంది, ముక్కుల్లో నుంచి వానపాములు వస్తూ ఉన్నాయి. హల్లెలూయా. ఏందో పవిత్ర కాడ ఉంది. హల్లెలూయా. వానపాములు వస్తూ ఉంటాయి అంటుంది. శ్రీదేవిని తీసుకొచ్చి పెట్టింది. సరే కొద్దిసేపటికి ఇక యాగట్లా, ఇక చెప్పింది నాలుగు పని చెప్పింది. ఎట్లాగా? స్తోత్రం, హల్లెలూయా. అంటే నేను ఎందుకు చెప్పినంటే ఈ మాట, అంటే ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నా తన బిడ్డలకు మంచి పేరు పెట్టాలని, ఎలా ఉన్నా ఒక మంచి పేరు పెట్టాలని ఆ తల్లి ఆశపడింది, ఆ జేజి ఆశపడింది. మరి ఈ మనిషికి ఆ పేరు ఎందుకు పెట్టబడిందో నాకైతే తెలియదు, కానీ ఆ మనిషి పేరుకున్నటువంటి అర్థం ఏంటంటే కొద్దిపాటి మనుషుడు. ఆ వ్యక్తి చేసే ఉద్యోగం ఏందో తెలుసా అమ్మా? నా వైపు చూడండి, వచ్చారు కాబట్టి తప్పదు, రాకుండా ఇంటికాడ ఉంటే అది వేరే విషయం. వచ్చారు కాబట్టి ఇక నా స్వాధీనంలోకి వచ్చినట్టు. మొదట దేవుని స్వాధీనం, తర్వాత నా స్వాధీనం. ఆ చేసే ఉద్యోగం ఏంటంటే గేటు కాడ వాచ్మెన్గా పనిచేస్తాడు. గేటు కాడ వాచ్మెన్గా ఉన్న జీవితాన్ని మీరు నమ్మండి, నా దేవుడు దయగల దేవుడు. గేటు కాడ వాచ్మెన్గా పనిచేసే వ్యక్తిని ఆ దేశాల యొక్క ప్రధానమంత్రిగా చేశాడు. హల్లెలూయా. దాదాపుగా 127 దేశాలకు ప్రధానమంత్రిగా చేశాడు, ప్రధానిగా చేశాడు. నిజంగా ఇంకొక విచిత్రమైన మాట చెప్పమంటారు అయ్యగారు, భారతదేశానికి కూడా ప్రధానమంత్రి ఆయన ఆ రోజు ఎవరై ఉంటారు?
మొర్దెకై.
దేవునికి స్తోత్రం. నేను మంచిగానే ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నేను నా ప్రశ్న ఏంటంటే, ఈరోజు పెంట కుప్పల మీద గేటు కాడ వాచ్మెన్గా ఉన్నటువంటి మొర్దెకై జీవితాన్ని దేవుడు అలా లేపటానికి గల కారణం ఏమిటి? మొర్దెకైని గేటు కాడ వాచ్మెన్గా చూసిన వ్యక్తులు మరలా కొన్ని రోజుల తర్వాత దేవుడు కొన్ని దేశాలకు ప్రధానిగా చేయటానికి మొర్దెకైలో దేవుడు ఏం చూశాడు? ఈరోజు పెంట కుప్పల మీద ఉన్న మన జీవితాన్ని, అంగహీనంగా ఉన్న మన జీవితాన్ని దేవుడు అలాగ ఆశీర్వదించాలంటే మనలో ఏం చూడాలి? మొర్దెకై గేటు కాడ వాచ్మెనే కానీ తను చేసినటువంటి మొట్టమొదటి పని ఏందో చెప్పమంటారా? దయగల వారి పట్ల దయ చూపించాడు, పేదల పట్ల దయ చూపించాడు. ఏం దయ చూపించాడయ్యా మొర్దెకై అంటే? మీకు అందరికీ తెలుసు అనుకుంటే వాక్యం కదా, తెలుసు కదా, తెలుసా తెలీదా? విన్నట్టుగా ఉంది కానీ గుర్తు రావట్లేదు, అందుకని గుర్తు చేద్దాం. మీరు అనుకోవచ్చు ఒకవేళ ఈ వాక్యం విన్నట్టుగా ఉంది పాస్టర్ గారు అని, నా దేవుడు కొత్త వాక్యంలోకి తీసుకెళ్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మొర్దెకై జీవితంలో దయ చూపించాడు. ఎవరి పట్ల దయ చూపించాడు? ఎస్తేరు రాణి గారికి, ఎస్తేరమ్మ తల్లికి తల్లి తండ్రి లేకపోతే పిన తండ్రి అయిన తానే దత్తత తీసుకుని ఆ బిడ్డను పెంచి పెళ్లి చేసి ఒక ఇంటికి అప్పచెప్పే బాధ్యతను తీసుకున్నాడు. మొదట మొర్దెకైలో చూసింది దేవుడు ఏందో తెలుసా? దయ చూపించే లక్షణం, పేదల పట్ల దయ చూపించే లక్షణం. ఈరోజు వాక్యం ఉంటున్న నీ జీవితంలో కూడా దేవుడు మన జీవితాన్ని వంచెలంచెలుగా ఆశీర్వదించాలన్నా, పెంట కుప్పల మీద ఉన్న మన జీవితాన్ని లేవనెత్తాలన్నా, అంతా అయిపోయింది అనుకున్న స్థితిలో నుంచి దేవుడు మరలా మనల్ని పునఃప్రారంభించాలన్నా మనకు కావాల్సింది ఏందో తెలుసా? ఎదుటి వారి పట్ల ప్రేమ, దయ మనకు కావాలి. పేదవారి పట్ల నువ్వు పనిచేసే స్థలాలలో నీకంటే హీనమైన స్థితిలో వాళ్ళు ఉంటారు. కొంతమందికి బీరువా నిండా ఉంటాయి. ఏముంటాయి? చీరలే. నువ్వు అన్నది కరెక్టే, రేపు నీ బీరువాలో కూడా అయ్యే ఉంటాయి. హల్లెలూయా. చీరలే ఉంటాయి, కానీ అడుక్కోవటానికి వస్తారు. అయ్యా అయ్యా, అమ్మ అమ్మ, పసిపిట్టమ్మ చీరలేదమ్మా అంటే ఆ దండాన్ని చినిగిపోయిన చీర ఏడో ఉండదు ఇస్తారు. కానీ ఇంట్లో ఉండాయి చూసుకోవటానికే కానీ కట్టుకోవటానికి ఉండవు గ్రేసమ్మ. నిజంగా చెప్తా, వీళ్ళందరి చరిత్రలో నాకు తెలుసు. వీళ్ళందరూ బీరువాళ్ళ నిండా ఒక్కొక్క బీరువు ఒక్కొక్కరికి ఉండి ఉంటుంది నాకు తెలిసి. మగవాళ్ళకైనా ఉంటాయో ఉండవో నాకు తెలియదు, కానీ అన్ని చీరలు ఉంటాయి. మరి ఇచ్చేటప్పుడు చినిగిపోయిన కొత్తది ఇస్తావా? నీ ప్రాణం ఒప్పిస్తా?
గొప్పగా. ఎందుకు మొర్దెకైలో చూసింది ఎందుకు తెలుసా? తానుకు పిల్లలు లేని ఒక బిడ్డను తీసుకుని వచ్చి తానే అన్నీ అయ్యుండి తన పిల్లలతో పాటు పెంచుకొని తను ఒక అన్నిటినీ దగ్గరుండి చేసి పెళ్లి చేసి ఒక అనాథను చేరదీశాడండి. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో మనం ఆశీర్వదించబడాలన్నా, మనం పైకి లేవనెత్తబడాలన్నా, పెంట కుప్పల మీద ఉన్న మన బ్రతుకులు మార్చబడాలన్నా, ఇదిగో ఎవరికి కొరగాని మన బ్రతుకులు అనేకులు ఎదుట ఆశీర్వాదకరంగా మార్చబడాలన్నా మనం ఏం చేయాలో తెలుసా? మొదట దయ చూపించే వారిగా మనం కనబడాలి. ఒక ఆయన నాకు తెలిసిన ఆయన, పాస్టర్ గారు, పాస్టర్ గారు, ఎక్కడో జరిగిందిలే, నన్ను ఎక్కడ క్వశ్చన్ చేయొద్దు, చెప్తా. ఏదో ఒక ప్రాంతంలో, నాకు చిన్న పరిచయం ఉన్న ప్రాంతంలో, పాస్టర్ గారు, పాస్టర్ గారు, ఒక చిన్న సందర్భం చెబుతాను, మీరు ఏమనుకోవద్దు. మీరు ఏదో వాక్యం చెప్పారు, ఈ వాక్యం నేను ఒకసారి పంచుకున్నా, దయ చూపించమన్నారు కదా, నిజంగా క్రైస్తవులందరూ దయ చూపిస్తారంటావా అన్నాడు. నిజంగా అయ్యా, మా లేడీస్ అయితే అసలు పూర్తిగా దయ చూపిస్తారయ్యా అన్న. ఎందుకంటే వాళ్ళకి దయా దాక్షిణ్యాలు ఎక్కువయ్యా అన్న. అంటాను, మా ఇంట్లో మా ఆడవాళ్ళు ఉందయ్యా, ప్రార్థనకు వచ్చిద్దయ్యా, నేను ప్రార్థనకి రావట్లేదు రావట్లేదు అని ఇన్నిసార్లు అడిగావు కదా, నేను రాకపోవటానికి గల కారణం మా ఇంట్లో ఉన్న ఆవిడేనయ్యా అన్నాడు. ఏందయ్యా, ఏం జరిగిందయ్యా అన్న. మాకు పెళ్ళి అయిందయ్యా, సంసారం అంతా బాగానే ఉందయ్యా. అదేందోనయ్యా, వాళ్ళ అమ్మ నాన్న వచ్చినప్పుడు మాత్రం ప్రేమ ఎంత ఆరోగ్యవంతురాలుగా ఉండిద్దంటే అంత ఆరోగ్యవంతురాలుగా ఉండి పని చక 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 చేసిద్దయ్యా. ఎప్పుడన్నా మా నాన్న మా అమ్మ వచ్చారంటే ఆ హుషారే రావట్లేదయ్యా అని అంటూ అంటూ ఒకరోజు ఒక నిజ సంఘటన జరిగిందయ్యా, చెప్పమంటావా అన్నాడు. నేను చెప్పాను, ఈ మధ్య చరిత్రలు చెబుతుంటే వినటం నాకు బాగా ఇష్టమైందని చెప్పయ్యా అన్న. ఆ ఉద్యోగం చేసే కొత్తలో అంటే హైదరాబాద్లో అంటే అయ్యగారు హైదరాబాద్లో ఉంటారంట వాళ్ళిద్దరు. హైదరాబాద్లో ఉంటే ఈ లోపు మా నాన్న వచ్చాడు, పోయి తీసుకొని వస్తానమ్మా అని చెప్పాడంట భార్యకి. ఏమని? నాన్న వచ్చాడమ్మా, స్టేషన్లో ఉన్నాడు, ఒక 3 నెలలు ఉంటాను అంటున్నాడు, తీసుకొని వస్తాను ఇంటికని వెళ్ళారంట. వెళ్తాను, సరే అయ్యా పోయిరా అయ్యా అందంట. ఇంటికి వెళ్ళి వచ్చేసరికి వాళ్ళ నాన్న తీసుకుని వచ్చేసరికి ఇట్ట కట్టిందంట కట్టు. హల్లెలూయా. కట్టుకొట్టి మంచంలో పనుకొని ఉందంట. ఇంటికి వచ్చినాక ఏమైందమ్మా ఏమైందమ్మా అంటే, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, నువ్వు పోయినప్పటి నుంచి ఈ తల ఒకటే పగిలిపోతుందయ్యా, ఒకటే పగిలిపోతుందయ్యా, ఈ తలనొప్పి తగ్గట్లేదయ్యా అందంట. సరేనని చెప్పి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, హల్లెలూయా హల్లెలూయా కుమారక్క హల్లెలూయా.
డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి టాబ్లెట్లు తెచ్చిచ్చాడంట. టాబ్లెట్లు వేసుకున్నా తగ్గట్లేదంట. ఈ టాబ్లెట్లు వేసుకున్నా తగ్గట్లేదు. 2 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది. వాళ్ళ నాన్న ఏమన్నారు, ఇంకొక పైపెచ్చి వాళ్ళ మామయ్యని చూసి అంటుందంట, మామయ్య నువ్వు రాక రాక వచ్చావు మామయ్య, నీకు నేను నా చేతులతోటి వండి పెడదామంటే ఈ మాయదారి తలనొప్పి నాకు తగులుకుంది ఏంది మామయ్య అంటుందంట. అర్థమవుతుంది నా మాట? వింటున్నారా? అంటుందంట. సరే 4 రోజులు ఆగిన తర్వాత తండ్రి చూసి అన్నాడంట, అమ్మా అమ్మమ్మ అయ్యా నేను బయలుదేరుతాను రా ఇక ఊరికి అన్నాడంట. అదేంది నాన్న, నా దగ్గర రా, నెల రోజులు 3 నెలలు ఉంటానని వచ్చావు కదా, నువ్వు వెళ్ళటానికే లేదు. అరే మీ ఆవిడకి తలనొప్పిగా ఉంది కదయ్యా, ఇబ్బంది పడుతున్నారు ఎందుకులే అయ్యా అంటే, తలనొప్పిది ఏముంది నాన్న, ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి తగ్గిస్తున్నానా, ఏముంది నువ్వు ఉండు నాన్న అన్నాడంట. ఆ తలనొప్పి తగ్గదులేరా అన్నాడంట. ఏంది నాన్న నువ్వు అంది అన్నాడంట. ఏంటంటే నువ్వు నాకు తెలుసులే నాన్న తలనొప్పి తగ్గదు అంటే, ఎందుకు నాన్న అట్ట అన్నావంటే, ఈ తలనొప్పి తగ్గాలంటే నేను వెళ్ళాలయ్యా ఇక్కడి నుంచి అన్నాడంట. అదేంది నాన్న అంత కరెక్ట్గా అట్ట చెప్పావు అన్నాడంట. మీ అమ్మ కూడా అప్పట్లో అట్నే చేసిందిలేరా, ఇంతకెందుకు తగ్గదు? అత్త మామని ప్రేమించలేని నువ్వు మందిరంలోకి వచ్చి కడవరు కన్నీళ్లు గారుస్తూ, అత్త మామ పట్ల దయ చూపించలేని నువ్వు మనసు, నేను మిమ్మల్ని ఎవరిని క్వశ్చన్ అవుట్ చేయట్లా, ఆలోచించండి. దయ, ప్రేమ, జాలి, వాళ్ళని ప్రేమించలేని, నీ పొరుగు వారిని ప్రేమించలేని నీవు, నీ ఇంట్లో ఉన్నటువంటి అత్తమామలను ప్రేమించలేని నీవు, నీ ఇంట్లో ఉన్న భర్తను ప్రేమించలేని నీవు మందిరంలోకి వచ్చి కన్నీళ్లు గారిస్తే నీ ప్రేమ, నీ భక్తి కనబడుతుందా? మొర్దెకై జీవితంలో చేసింది తెలుసా? దయగల వారి పట్ల దయ చూపించాడు. నువ్వు పనిచేసే సమయంలో, నువ్వు ఉద్యోగం చేసే సమయంలో, నువ్వు రోడ్డు మీద వెళ్తున్న సమయంలో నీకంటే హీనమైన వాళ్ళు, నీకంటే దరిద్రులు, నీకంటే లేమి స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా కనబడితే నీ దగ్గర ఏది ఉందో, నీ దగ్గర కలిమిన దాంట్లో దేవుని పక్షంగా ఇవ్వగలగటమే దేవుని ప్రేమ అంట. ఈ మధ్యకాలంలో నేను సినిమా పౌడిమర్రి వెళ్ళినప్పుడు ఒక ఆలోచన వచ్చింది మాకు. చెప్పాను మొన్న మీకు వారం వాక్యంలో. ఏమని చెప్పాను? పేద పిల్లలకు సహాయం చేయాలన్న ఆలోచన వచ్చింది. ఎందుకు వచ్చిందంటే మేము అక్కడికి వెళ్ళి చూసినప్పుడు ఆ పరిస్థితులను బట్టి నిజంగా దేవుని పట్ల భయము, భక్తి, ప్రేమ కలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే, మనకు 100 రూపాయలు వస్తుంటే 100 రూపాయలు 10 రూపాయలు ప్రభు కోసం ఖర్చు పెట్టాలి. 10 రూపాయలు ఇంకొక 10 రూపాయలు పేదవాళ్ళ కోసం ఖర్చు పెట్టడానికి నువ్వు నేను చేయగలిగితే మొర్దెకై జీవితాన్ని ఎలాగో పెంట కుప్పల మీద నుంచి లేపాడో నా దేవుడు నీ జీవితాన్ని కూడా.